ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. మోక్ష నారాయణ బలి ఏ విధంగా ఆచరించాలి, ఈ యొక్క మోక్ష నారాయణ బలి ఎక్కడ చేస్తే మంచిది, ఎవరు ఆచరించాలి అనే విశేషాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఈ మోక్ష నారాయణ బలి ఎక్కువ శాతం వివాహం అనేది కుటుంబంలో కొన్ని కుటుంబాలు చూస్తుంటాం. వివాహ వ్యవస్థ వాళ్ళకి బాగా ఆటంకాలు, వివాహ విషయంలో బాగా ఆటంకాలు, సంతానం విషయంలో బాగా ఆటంకాలు, అలాగే క్రమేపీ ఒకరికి ఆడపిల్లలే పుడుతూ ఉంటారు. మగ సంతానం అనేది వాళ్ళ ఇళ్లలో చాలా వరకు తగ్గిపోవటం అనేది జరుగుతుంది. వంశాభివృద్ధి కలగదనే భయం ఉంటుంది. అనగా స్త్రీ సంతానం అధికంగా కలుగుతున్న వారికి, మగ సంతానం వారి వంశంలో ఉన్నటువంటి అన్నదమ్ములు ఎవరికి కూడా మగ సంతానం కలగనటువంటి వారికి, సంతానం ఆలస్యం అవుతున్నటువంటి వారికి, మరియు వివాహ సంబంధాలు చూస్తుంటే 40 సంవత్సరాల వయసు వచ్చినా సరే కుటుంబంలోని వారికి, ఆడపిల్ల కావచ్చు, మగపిల్లవాడు కావచ్చు, మనవడు కావచ్చు, మనవరాలు కావచ్చు, వారికి వివాహం అనేది ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆటంకాలు కలగటం, ముందుకు రాకపోవటం, లేదు కొంతమందికి వివాహం అయినా కూడా కొద్ది రోజుల్లోనే ఆ వివాహం అనేది డిస్టర్బెన్స్ వచ్చి ఇద్దరి మధ్య విభేదాలు వచ్చి విడిపోవటం కానీ, కొంతమందికి చూస్తుంటాం ఒక వివాహం, రెండు వివాహాలు, మూడు వివాహాలు, నాలుగు వివాహాల వరకు కూడా ఏ వివాహం చేసుకున్నా కూడా కొద్ది రోజులు మాత్రమే దాంపత్య జీవితం ఉండి మరలా విడిపోవటం కానీ, దంపతుల్లో ఎవరో ఒకరు చనిపోవటం కానీ, ఇలా మోసగింపబడటం కానీ ఇటువంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. వాటితో పాటుగా కొంతమంది ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు ఇటువంటివి ఏవి చేసినా కలిసి రాకపోవటం, క్రమేపీ ప్రతిసారి కూడా ధన నష్టాలు సంభవించటం, ఏ పని చేసినా ముందుకు రాకపోవటం, ఉద్యోగంలో కానీ విదేశీయానం కానీ వ్యాపారమైనా వ్యవసాయమైనా చేసే పని ఏదైతే ఉంటుందో అందులో కలిసి రాకపోవటం, ప్రతిసారి నష్టం సంభవించటం, రుణ సమస్యలు కలగటం, అలాగే తరచుగా ఒక రుణం తీర్చామనుకునే ముందే మరలా అప్పులు చేయాల్సి రావటం, రుణ బాధలు అధికంగా కలగటం, అప్పు మీద అప్పు మరీ మరీ చేయటం, ఆ రుణ సమస్య నుంచి అసలు బయటపడతామా అని దారి దొరక్కపోవటం, బాగా ఉన్నత స్థాయి నుండి దారిద్ర్య బాధలు సంభవించడం, కింద స్థాయికి వచ్చేయటం, ఊహించని కొన్ని సంఘటనలు జరగటం, అలాగే మన కుటుంబంలో మన వంశంలో వారందరికీ కూడా ఎవరైతే ఉంటారో ఆ వంశంలో వారందరికీ కూడా ఎవరికొకరికి తరచుగా యాక్సిడెంట్స్ అవ్వటం, అలాగే ఒక వయసు రాగానే అనగా వివాహం, కొంతమందికి వివాహం వయసు వస్తుంది, లేదా పిల్లలు కొద్దిగా చేతికి వస్తున్నారు అనుకున్నప్పుడల్లా వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి పెద్ద కుమారుడు కావచ్చు, కొంతమంది చిన్న కుమారుడు కావచ్చు, వారికి మరణం సంభవించటం, అలా వంశపారపర్యంగా కొన్ని ఒక వయసులోనే కొన్ని మరణాలు సంభవించటం, ప్రమాదాలు కలగటం, తండ్రి వియోగ దోషాలు, మాతృవియోగ దోషాలు, పత్ని వియోగ దోషాలు ఇటువంటివి సంభవించటం, క్రమేపీ గర్భం దాల్చినటువంటి వారు కూడా ఆ ఇంట్లో కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, గర్భం దాల్చి అబార్షన్స్ అవ్వటం, ప్రసవం అవుతుంది అందంగా కూడా కొన్ని అబార్షన్లు జరగటం, ఆ యొక్క సంతానం నష్టకలగటం. అంతేకాకుండా కొంతమందికి పుట్టినటువంటి బిడ్డలు 3వ సంవత్సరం లేదా 5వ సంవత్సరం లేదా 8వ సంవత్సరం లేదా చేతికొస్తున్నాడు అన్న సమయానికి యాక్సిడెంట్లు కానీ, గండాలు కానీ, ప్రమాదాలు కానీ సంభవించటం, అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒకరు మతిస్థిమితంగా ఇబ్బంది కలగటం, మానసిక రుగ్మతలు కలగటం, పుట్టిన బిడ్డ చురుకుతనం లేక కొంత మానసిక ఒత్తిడికి లోనైనటువంటి పిల్లలు కలగటం, అటువంటి వారి ప్రభావాలు, మరియు మానసిక స్థితి కానీ కుటుంబ పరిస్థితులు బాగోలేక గృహాన్ని వదిలేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోవటం, దేశాంతరాలు వెళ్ళిపోవటం, వారి ఆచూకీ తెలియకపోవటం, బతికి ఉన్నారా లేదా చనిపోవటం, బతికి ఉన్నారా లేదా అని తెలియకపోవటం, ఇటువంటివన్నీ కూడా పితృదోషాల కారణం చేత ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సర్పదోషాల కారణం చేత, అనేకమైనటువంటి వృక్షఖండన దోషాల వల్ల, అనేక జంతు సంబంధమైనటువంటి శాపాల కారణం చేత, అనేక శాపాలు పూర్వజన్మ సంబంధమైనటువంటి మన వంశానికి ఉన్నటువంటి వంశం అంటే తండ్రి తరపు కానీ తల్లి తరపు కానీ ఏవైనా సరే పితృశాపాలు కానీ, ఋషి శాపాలు కానీ, వృక్ష శాపాలు కానీ, సర్పశాపాలు కానీ, అనేకమైనటువంటి శాపాలు మనకు తెలిసి తెలియక పొరపాట్లు చేసినటువంటి వాటి కూడా మనకి శాపంగా ఉంటాయి. మన కారణం చేత, మన కుటుంబ సభ్యుల కారణం చేత ఎవరైనా సూసైడ్లు చేసుకోవటం కానీ, చనిపోయే పరిస్థితి కలగటం కానీ, వారి యొక్క శాపం మనకు తగలటం కానీ, అలాగే వాహనాలు తోలేటప్పుడు మన వాహనం వల్ల, మనం వాహనం తోలడం వల్ల మన కారణం చేత ఆ ఎదురు వ్యక్తి ఏదైనా గండం జరిగినా, ఆ ఎదుటి వ్యక్తి చనిపోయినా, లేకపోతే ఏదైనా జంతువు మన వాహనానికి అడ్డంగా పడి చనిపోయినా, మన కారణం చేత ఎవరైనా మరణించబడినా, అలాగే మన వంశంలో వాళ్ళు ఎవరైనా సరే మరణించిన సూసైడ్లు కానీ, ఇలా అర్ధాంతరంగా అల్పాయుర్దాయంతో చనిపోవటంతో అటువంటివన్నీ కూడా దోషాలుగా శాపాలుగా ఆ యొక్క వంశం వారందరి మీద కూడా వాటి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే గృహంలో ఏ స్త్రీలు కానీ, ఆడపిల్లలు కానీ, కుమార్తెలు కానీ, చెల్లెళ్ళు కానీ, ఇటువంటి వారందరూ కూడా ఎవరైనా చనిపోయి ఉన్నా వాటికి కారణం మన వంశంలో వారు ఎవరైనా అయ్యున్నా క్రమేపీ అవి మళ్ళా మన మీద కూడా, మన తరాల మీద కూడా కొంతమంది మీద ప్రభావం చూపిస్తూ వివాహం వయసు రాగానే వారికి ఏదో ఒక ఇబ్బందులు జరగడం, ఇట్లాంటివి జరిగినవన్నీ కూడా ఇటువంటివన్నీ కూడా పితృదోషాలకి దారితీస్తాయి. అలాగే కొన్ని చెట్లు సంహారం చేసిన, అలాగే కొన్ని కొన్ని అనవసరమైనటువంటి విషయాలు మనం పాల్గొని మన కారణం చేత ఎదుటివారు ఇబ్బంది పడ్డా, ఇటువంటి కూడా కొన్ని శాపాలుగా దోషాలుగా మారతాయి. ఇవే కాకుండా చనిపోయినటువంటి తల్లిదండ్రులకు, తాత ముత్తాతలకు, పితృ పితామహ ప్రపితామహులకు వీరందరికీ కూడా వారికి జరగవలసినటువంటి చనిపోయిన తర్వాత జరగవలసిన కార్యక్రమాలు చేయకుండా మానేసిన వారు కానీ, అలాగే సంవత్సరికాలు సంవత్సరం సంవత్సరం వారికి పట్టవలసిన ఆబ్దిగాదులు ఆ యొక్క కర్మలన్నీ కూడా చేయకుండా మానివేసిన వారికి, పిండ ప్రదానాది క్రతువులు మానివేసిన వారికి ఇటువంటి ప్రభావాలు ఆ యొక్క పితృదోషాలుగా జరుగుతాయి.
అలా వేసి ఓ 4-5 వరుసలు.
అంతేకాకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధులను మనం సరిగ్గా చూడక ఆ యొక్క మాతృశాపాలు కానీ పితృశాపాలు కానీ బతికుండగాను, మరియు చనిపోయిన తర్వాత కూడా వారి యొక్క చనిపోయిన వార్తను మనం ఆలస్యంగా తెలుసుకోవటం, లేదా వారికి జరగవలసిన కర్మను మనం చేయకుండా వేరే వారితో చేయించటం, చూడలేని పరిస్థితి, కనీసం దగ్గరికి వెళ్ళి చూడలేని పరిస్థితిలో ఉండటం, ఇలాంటి ప్రభావాలు ఉన్నా, లేదా ఏదైనా తీవ్రమైనటువంటి మన యొక్క పితృదేవతలు తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ వారి దగ్గరకు కూడా మనం వెళ్ళలేని పరిస్థితుల్లో వారు అక్కడ మరణించి ఉంటే వేరొకరితో వారికి దహన సంస్కారాల కార్యక్రమం చేయించినా అవి కూడా కొన్ని పితృదోషాలుగా వస్తాయి.
ఆ నువ్వులు దగ్గర లాక్కో వెంకటేశ్వర, నువ్వులు దగ్గర లాక్కు, లాగు బాగా. చాలు, మొదలుపెట్టు. శివయ్య శేషగిరి
వాటన్నింటి నుంచి మరియు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే కరోనా సమయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఆ యొక్క తల్లిదండ్రులకు అనేకమైనటువంటి వారికి కూడా ఇబ్బంది పడడం, వారి దగ్గరికి మనం వెళ్ళలేని పరిస్థితి.
ప్రదేశం ఒక గర్భం మీద వరుసగా పెట్టాలి.
అటువంటి పరిస్థితుల్లో మనం వేరొకరితో ఆ కార్యక్రమాలన్నీ కూడా జరిపించిన సంఘటనలు చాలా ఉన్నాయి.
బాబు చూడు అంతే.
అటువంటి కూడా దోషాలు మనం కావాలని చేయకపోయినా అవకాశం లేక ప్రకృతి వల్ల అటువంటి సంఘటనలు జరిగినా కనుక వాటి నుంచి కలిగేటువంటి దోషాలన్నీ కూడా పరిహారం చేయాలంటే, వీటన్నిటి నుంచి బయటపడాలంటే ఒకటే మార్గం, ప్రతి సంవత్సరం కూడా తల్లిదండ్రులకు ఈ యొక్క పితృకర్మలు ఖచ్చితంగా చేయాలి.
అలాగే పుష్కర సమయాల్లోనూ వారికి విధిగా పిండ ప్రదానాది క్రతువులు ఖచ్చితంగా జరపాలి.
పెట్టే
అవి జరుపుతూ ఈ చెప్పినటువంటి ఇబ్బందులు ఎవరికైతే సంభవిస్తాయో వారు
మళ్ళీ పెట్టు.
ఈ మోక్షనారాయణ బలి పూజ చేసుకోవాలి. చేసుకోవడం ద్వారా వారికి ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడటానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. కనుక ఈ మోక్షనారాయణ బలి పూజ కనుక ఇటువంటి వారు ఆచరిస్తే వారందరికీ కూడా వివాహం కావలసినటువంటి వారికి వివాహం, దాంపత్య జీవితం, సంతానం, ఉద్యోగం, ఆయురారోగ్యాలు కూడా కలుగుతాయి.
యువతల దర్భ, యువతల దర్భ మామూలు పెట్టేసి పెట్టేసి
వీరిలో కొంతమందికి అనారోగ్యాలతో కూడా తరచుగా బాధపడుతుంటారు. వారందరూ కూడా
దర్భలు
మీ జాతకాన్ని అవకాశం ఉంటే మీకు దగ్గరలో ఉన్న పంతులు గారికి, సిద్ధాంతి గారికి మీ జాతకాన్ని చూపించి జాతకంలో ఏవైనా పితృదోషాలు ఉన్నాయా అని కనుక్కొని, అలాగే మీ వంశంలో ఇప్పుడు మీ పైన వీడియోలో చెప్పిన విధంగా
ఇంకో దర్భ అని చాంది కొంచెం వారు వరుసగా వారు పెరిగింది
ఏవైనా సంఘటనలు జరిగి ఉన్నాయా అని ఒకసారి మీ యొక్క బంధువులందరినీ
నాలుగు పెట్టు. ఇది శ్రద్ధగా చేయాలి, కొంచెం కాన్సన్ట్రేషన్
కనుక్కొని అటువంటివి కనుక జరిగి ఉంటే వారి కోసం మోక్షనారాయణ బలి పూజ చేయాలి. ఈ మోక్షనారాయణ బలి పూజ ఎవరు చెయ్యాలి అనే విషయానికి వస్తే తల్లిదండ్రి ఉన్నవారు ఇవి చేయకూడదు.
దగ్గర పెట్టు, దగ్గర
మీ నాన్నగారి చేత ఈ యొక్క కార్యక్రమాలు చేయించాలి. స్త్రీలు ఈ యొక్క బలి పూజ, నారాయణ బలి పూజ స్త్రీలు చేయకూడదు. ఇంట్లో చేయడానికి ఎవరు లేని పక్షంలో పంతులు గారిని కూలీగా పంతులు గారిని పెట్టుకొని
శేషాన్నం పెట్టాము.
ఈ కార్యక్రమం చేయడానికి ఒక కర్తగా పంతులు గారిని నియమించి మీరు పక్కన నుంచుని మీ గోత్రనామాలు చెప్పుకొని వారి చేత ఈ యొక్క కార్యక్రమం చేయించాలి. ఈ మోక్షనారాయణ బలి పూజ తల్లిదండ్రులు ఉన్నవారు ఈ కార్యక్రమం చేయకూడదు.
వస్త్రం
ఈ మోక్షనారాయణ బలి చేయదలిచిన వారు
భ్రాత
మీ కుటుంబ సభ్యులను కనుక్కొని పైన చెప్పిన విధంగా మన కుటుంబాలలో ఏవైనా సంఘటనలు జరిగినాయా అని కనుక్కొని అవి లేని పక్షంలో సిద్ధాంతి గారికి మీ జాతకం చూపించి మీకున్న సమస్యను బట్టి ఈ యొక్క నారాయణ బలి పూజ చేయించుకోవాలి. ఈ యొక్క నారాయణ బలి పూజ ఎక్కడ చేస్తే మంచిది?
ఎడం
ఈ యొక్క నారాయణ బలి పూజ ఇంట్లో చేయటం శ్రేయస్కరం కాదు. ఎక్కడైనా సరే సముద్రపు ఒడ్డున కానీ, నదీ తీరమందు కానీ, సముద్ర తీరమందు కానీ, లేదా ఏదైనా మంచి పుణ్యక్షేత్రం నందు కానీ, నారాయణ సంబంధమైనటువంటి పుణ్యక్షేత్రం కానీ, పరమేశ్వర సంబంధమైన పుణ్యక్షేత్రం కానీ, అనగా ఈ యొక్క మోక్షనారాయణ బలిని గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, నర్మదా, సింధు, కావేరి ఇటువంటి నదుల యందు, నదీ తీరాల యందు చేయటం మంచిది. అలాగే గోకర్ణ క్షేత్రంలో ఈ యొక్క నారాయణ బలి పూజ సముద్ర తీరమందు విశేషంగా చేస్తున్నారు. ఆ ప్రదేశమందు మా ద్వారా మేము జరిపిస్తాం. చేయదలుచుకున్న వారు సంప్రదించవచ్చు. గోకర్ణ క్షేత్రంలో మోక్షనారాయణ బలి పూజ బాగా విశేషంగా ఫలితం వస్తుంది. అవకాశం లేని వారు ఏ సముద్ర తీరమందైనా నది ఒడ్డునైనా ఈ యొక్క కార్యక్రమం చేసుకోవచ్చు. అంతేకాకుండా అయోధ్య, మధుర, కాశీ, అనేకమైన కాంచీ పట్టణం, అనేకమైనటువంటి ఈ యొక్క క్షేత్రాలలో, ద్వారక మరియు పూరీ క్షేత్రాలలో, గయా క్షేత్రాలలో ఈ యొక్క మోక్షనారాయణ బలి పూజ మన ఆంధ్రాలో పిఠాపురం లేదా ఏదైనా సరే నదీ తీరమందు మరియు శ్రీకాకుళంలో ఉన్నటువంటి శ్రీకూర్మ క్షేత్రం నందు ఈ యొక్క మోక్షనారాయణ బలి పూజ ఆయా ప్రాంతాలలో అవకాశాన్ని బట్టి ఈ యొక్క మోక్షనారాయణ బలి పూజ చేసుకోవడం శ్రేష్టమని తెలియజేస్తున్నాం. ఈ మోక్షనారాయణ బలి పూజ చేయదలిచిన వారు దీని వివరాల కోసం సంప్రదించవచ్చు. ఈ మోక్షనారాయణ బలి పూజ ఏ విధంగా చేయాలో పైన ఉన్నటువంటి వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ మోక్షనారాయణ బలి పూజలో 3 విధాలుగా ఉంటుంది. ఈ మోక్షనారాయణ బలి పూజ సుమారు ఒక 3 గంటల సమయం పడుతుంది. ఇందులో మహావిష్ణువును, బ్రహ్మదేవుణ్ణు, యముడిని, చిత్రగుప్తుని ఇలా దేవతలను ఆవాహన చేసి వారి కలశ స్థాపన చేసి వారందరికీ కూడా వారికి మరియు మీ వంశంలో ఉన్నటువంటి పితృదేవతలకు అనేకమైనటువంటి వారికి ఈ యొక్క పిండ ప్రదానాది క్రతువులు, బలి పూజ, మోక్షనారాయణ బలి అంటే ఆ యొక్క దేవతలకు పితృదేవతలకు ఇచ్చేటువంటి పిండదానాన్ని బలి పూజ అంటారు. కనుక ఈ యొక్క పిండ ప్రదానాది కార్యక్రమం చేసి వారందరికీ కూడా యథావిధిగా బ్రాహ్మణుల యొక్క సహకారంతో హోమ కార్యక్రమం చేసి పిండ ప్రదానం చేసి ఆ యొక్క పిండాలన్నీ కూడా నాకున్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగాలని చెప్పి పితృదేవతలకు, ఋషులకు, యమునికి మరియు నారాయణుడికి కూడా పిండదానాన్ని చేసి అవన్నీ కూడా తీసుకొని నదిలో కానీ సముద్రంలో కానీ నిమజ్జన చేసి ఆ యొక్క శుభ్రంగా స్నానం చేసి ఆ వస్త్రాలు అవి కూడా విడిచిపెట్టి బ్రాహ్మణ ఆశీర్వచనం పొందాలి. ఈ యొక్క పిండ ప్రదానాన్ని క్రతువులంతా పూర్తయిన తర్వాత దోషమంతా పూర్తిగా తొలగేందుకు దశదానములు షోడశ దానములు ఎవరి శక్తానుసారం వారు పంతులు గారికి గోప్రతిమ దానం దగ్గర నుండి 10 రకముల దానాలు ఉంటాయి. అలాగే 16 రకాల దానాలు ఉంటాయి. ఆ దానాలన్నీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అనగా ధన రూపంలో కానీ వాటి పేర్లు చెప్పి దానంగా పంతులు గారికి ఇచ్చి యథాశక్తిగా పంతులు గారికి వస్త్రములు, బియ్యము ఇటువంటివన్నీ కూడా దానం చేసి ఆ యొక్క పంతులు గారి ద్వారా ఆశీర్వాదం పొందినట్లయితే ఆ నారాయణుడి యొక్క అనుగ్రహం కలిగి వంశంలో ఉన్నటువంటి దోషాలు తొలగి శుభం జరుగుతుంది, అనుకూలత ఏర్పడుతుంది, రాబో తరాలకు కూడా మంచి జరుగుతుంది. కనుక ఈ యొక్క కార్యక్రమం చేయదలిచిన వారు కింది నంబరుకు కాల్ చేసి వివరాలు తెలుసుకోవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో నారాయణాయ.